హాయ్ ఫ్రెండ్స్, నా వెనకల స్పష్టంగా కనిపించడం లేదు, అది శివాజీ స్ఫూర్తి కేంద్రం కేంద్రం అది. ఇక్కడే మనకు శివాజీకి సంబంధించిన చరిత్ర మొత్తం ఇక్కడ పొందుపరచబడింది. ఇందులో సుశ్రుతుని గురించి కూడా అక్కడ దానికి సంబంధించిన శస్త్రచికిత్సకు సంబంధించినవి, సుశ్రుతుని చరి సుశ్రుతుని చరిత్ర గురించి అక్కడ ఉంది. సుశ్రుతు ఎవడో కాదు, మనకు సనాతన ధర్మంలో మొట్టమొదటి ఆయుర్వేద డాక్టరు. ఆయన అప్పట్లోనే శస్త్రచికిత్స చేసిన మొట్టమొదటి డాక్టర్ ఆయన. దాని గురించి కూడా చరిత్ర అందులో ఉంది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు మీకు సంబంధించిన మొత్తం వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ శివాజీ మెమోరియల్ ఎందుకు పెట్టారంటే, ఇక్కడ ఆయన యుద్ధానికి వచ్చినప్పుడు అమ్మవారు ఆయనకు దివ్య ఖడ్గం ఇచ్చారు. దానికి సంబంధించిన స్టాచ్యూ కూడా గాలిగోపురం వెనకల వైపున ఉంటుంది. అది దక్షిణ ద్వారం దగ్గర ఉండొచ్చు.
గోపురం కూడా కట్టించాడు.